palakurthi నియోజకవర్గంలో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ విదేశీయురాలైనటువంటి పాలకుర్తికి జస్ట్ విజిటింగ్ గెస్ట్గా వచ్చినటువంటి ఈ ఝాన్సీ రెడ్డి మన మాజీ మంత్రివర్యులు అనునిత్యం ప్రజలతో మమేకమై గత 4-5 దశాబ్దాల నుంచి వరంగల్ జిల్లా ప్రజలకు కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సీనియర్ రాజకీయవేత్తగా ఒక దయార్ద్ర హృదయుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు నువ్వెవరు ఝాన్సీ రెడ్డి? నీకు భారతదేశానికి సంబంధం ఉంది? నేను ఇంతకుముందు కూడా పలుమార్లు చెప్పిన, నేను బహిరంగ సభల్లో కూడా వ్యక్తం చేసిన, ఈ మనిషి మానసికంగా స్థిరత్వం లేనటువంటి వ్యక్తి, చాలా గర్విష్టి, ఈ మనిషికి అసలు మానవత్వం లేదు. ఇక్కడ అమెరికాలో కూడా అనేక తెలుగు సంఘాల లోపల పనిచేసి ఏ ఒక్క తెలుగు సంఘంలో కూడా పట్టుమని 10 నెలలు పనిచేయకుండా రాజీనామా చేసి, రాజీనామా చేస్తూ, రాజీనామా చేస్తూ చివరకు తానే ఒక స్థానం, ఒక సంఘాన్ని స్థాపించి, తెలుగు సంఘాన్ని స్థాపించి, ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ అని ఒకటి స్థాపించేసి దాని ద్వారా ఆ సంఘం ద్వారా అనేక కోట్ల రూపాయలు అక్రమంగా భారతదేశానికి బదిలీ చేసి అక్కడ గుర్తూరు లోపల ఫెమా యాక్ట్కు విరుద్ధంగా ఒక దాదాపు 60-70 ఎకరాల భూమిని అక్రమంగా కొన్నటువంటి ఈ మనిషి ఆ యొక్క భూమి విషయంలో ఏమన్నా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి తనకెప్పుడు కూడా వ్యాపారవేత్త కాబట్టి 10 రూపాయలు ఖర్చు పెడితే 100 రూపాయలు ఎట్లా సంపాదించాలో ధ్యాస తప్ప మానవత్వ విలువలు లేనటువంటి మనిషి లాస్ట్కు తన కుటుంబాన్నే ఫనంగా పెట్టేసి కుటుంబాన్ని తన కుటుంబాన్ని తనే విచ్ఛిన్నం చేసుకొని పాలకుర్తిలో అడుగుపెట్టి దయాకర్ రావు గారి మీద విచిత్రమైనటువంటి మాటలు నిన్న మాట్లాడింది. ఏమమ్మా నువ్వు దయాకర్ రావు గారిని ఖతం చేస్తావా? దయాకర్ రావు గారిని బతకనియవా? ఏం మాటలు? ఒక ఆడదానివేనా? ఒక ఆడది మాట్లాడే సభ్య సమాజంలో ఉన్న ఒక ఆడది మాట్లాడే మాటలేనా? ఏంది నువ్వు చదువుకున్న చదివేంది? నువ్వు కథ ఏంది? నువ్వు ఒక విదేశీయురాలు, ఒక NRI గొప్ప చెప్పుకుంటున్నావు. NRI అనేటువంటి ఒక ఆడది మాట్లాడే మాటలేనా? దయాకర్ రావు గారిని నువ్వు లేపేస్తావా? దయాకర్ రావు గారిని బతకనివ్వవా? ఏం మాటలు మాట్లాడుతున్నావు? నీ కుటుంబం తెరువుకు ఎవరు వచ్చారు? నీ కుటుంబాన్ని ఎవరు విచ్ఛిన్నం చేశారు? నీ కుటుంబాన్ని స్వయంగా నువ్వు విచ్ఛిన్నం చేసుకున్నావు. నీ నీ ఇప్పుడు కాలిఫోర్నియాలో కింగ్స్ కౌంటీ కోర్టులో నీది విడాకుల కేసు లేదా? ప్రజలకు చెప్పు. సిగ్గు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా కూడా ప్రెస్ మీట్ పెట్టి నీ కుటుంబంలో నీ నీ ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పు. నీ కూతురు నీతో మాట్లాడుతుందా? నీ భర్తకు నీకు సత్సంబంధం లేయా? నీ పెద్ద కొడుకు నీతో మాట్లాడతాడా? ఒక అమాయకుడు నా చిన్న కొడుకుని తీసుకొచ్చేసి, పాపం అమ్మాయిని తీసుకొచ్చేసి నాకు టికెట్ రానియకుండా ఆపడం కోసం ఆ అమ్మాయిని బరిలోకి దింపి ఎమ్మెల్యేని చేసినావు. కనీసం అమ్మాయికి స్వేచ్ఛనిచ్చినావా? అసలు నీకేం పని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో? నువ్వు ఒక విదేశీయురాలివి, విదేశీయురాలికి నీకేం పని క్యాంప్ ఆఫీసులో? అడుగుపెట్టే రైట్ ఉందా నీకు అసలు క్యాంప్ ఆఫీసులో? నువ్వు ఒక అమెరికన్ సిటిజన్, నీకు ఇండియాలో ప్రభుత్వ కార్యాలయంలో పోయి ప్రెస్ మీట్ పెడతావా? సిగ్గులేని కాంగ్రెస్ ఆ నాయకులకు మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు మీకు చెప్తున్నా, ఒక విదేశీ వనిత వచ్చేసి ప్రభుత్వ కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెడతా ఉంది నీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ, మీరైనా స్పందిస్తారా?
ఆమెకు ఎట్లాగో సిగ్గుశరం లేదు. ఆమె ఒక పనికి మాలిన మనిషి, ఆమెకు రాజకీయాలని తెలియదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్థానిక సంస్థలంటే ఎమ్మెల్యే ఎంపీలను గెలిపిస్తుందట. ఇగో ఇంత జ్ఞానం ఉంది ఆమెకు. కనీస జ్ఞానం లేనటువంటి వ్యక్తి, రాజకీయ పరిజ్ఞానం లేదు, మన కల్చర్ గురించి తెలియదు, మన జీవన విధానం గురించి తెలియదు. ఇటువంటి మనిషిని ఎన్నుకుంటే సర్వనాశనం చేస్తుంది పాలకుర్తిని. ఇల్లు తిరిగి చెప్పిన ఎవ్వరూ నమ్మలే. ఈమె ఏదో ఉద్ధరిస్తుందని చెప్పి మదర్ తెరిసా అట. ఎవరిని అడ్డం పెట్టుకుని వచ్చినా పాలకుర్తికి? రాజేందర్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని వచ్చినావు. పాప ఆయన 7 పదుల వయసులో ఆ పెద్ద మనిషిని అమెరికాలో వదిలిపెట్టి మొత్తం గాలికి వదిలేసి కుటుంబాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసుకుని నీ కుటుంబాన్ని దయాకర్ రావు గారు నాశనం చేస్తున్నారని చెప్పుకుంటావా? పెడబొబ్బలు పెట్టి సానుభూతి సంపాదించడానికి ప్రయత్నం చేసి నిన్నెవరు? నువ్వు ఎన్ని కుటుంబాలు నాగం చేసినావు అమెరికాలో? ఎన్ని కేసులున్నాయి నీ మీద? ఒక్కసారి గూగుల్లో ఝాన్సీ లక్ష్మీరెడ్డి అనుమానాలను కొట్టండి, ఎన్ని వస్తాయి ఆమె మీద కేసులు? ఎన్ని కేసులు? రియల్ ఎస్టేట్ దందా చేసి అప్పుడు 50-60 ఏళ్ళ కింద అమెరికాకు వలస వచ్చిన దాన్ని, లీగల్గా వచ్చినా ఇల్లీగల్ వచ్చినా తెలియదు, అవన్నీ కూపీ లాగితే ఒక్కళ్ళు తీసుకపోతే కూసబెడతారు నేను. నువ్వు వచ్చేసి ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెత్తవాగుడది? దయాకర్ రావు గారిని లేపేస్తావా? దయాకర్ రావు గారిని బతకనీయవా? అంత పెద్ద పెద్ద ఇదా నువ్వు? నీకు విలువ ఉందా అసలు అమెరికాలో? నీకు విలువ ఉందా? విలువ లేకుండా తట్టబుట్ట దొరకని అక్కడికి పోయి ఆడ కొత్త వేషం వేసుకొని రాజకీయ రంగు పూసుకొని నేను పెద్ద మదర్ తెరిసానని చెప్తావా? ఎప్పుడైతే నువ్వు విడాకుల నోటీసు రాజేందర్ రెడ్డి గారికి ఇచ్చినావో అప్పుడే పాలకుర్తితో ఉన్న నీకు సంబంధం తెగిపోయింది. పాలకుర్తికి నీకే సంబంధం? ఎక్కడో ఖమ్మంలో పుట్టిందానివి, ఎప్పుడో 50 ఏళ్ళ కింద అమెరికాకు వచ్చిందానివి, పిచ్చి వాగుడు వాగుతావా? నోరు జాగ్రత్త. పిచ్చి పిచ్చి వాగుడు వాగుడితే మర్యాద ఉండదు. ఏమనుకుంటున్నావు? ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్న మనిషి నువ్వు పాలకుర్తి ప్రజలను ఉద్ధరిస్తావా నువ్వు? మొత్తం నీళ్లు మొత్తం వర్షంలో ఆ నీళ్ళలో మొత్తం పండించిన పంటంతా రైతులు మొత్తం మొలకెత్తి సర్వనాశనం అవుతుంది. నీ మాయ మాటలు నమ్మి ఓటేసినందుకు అనుభవిస్తున్నారు ప్రజలు. మొన్నటిదాకా నీళ్లు లేక పంటలు నిండా పెట్టుకున్నారు. అదేదో బోర్లు వేసో వేసో అరకొర నీటితో పండించిన పంటను కొనే దిక్కు లేదు. చిత్తశుద్ధి ఉంటే భూమి ఒడ్లు కనిపించేటువంటి చెప్ప అసలు నీ ప్రభుత్వ ఆఫీసర్లు నీకేం పని? ప్రభుత్వ పెద్దలు పోలీస్ ఆఫీసర్లతో వాళ్ళతో నీకేం మీటింగులు? నువ్వెవరు అసలు? నీకు భారతీయ పౌరసత్వమే లేదు, ఓటు హక్కు లేదు, కనీసం నువ్వు వార్డు మెంబర్గా నిలబడే ఎలిజిబిలిటీ లేదు. పిచ్చి కూతలు మానేసాయి. దయాకర్ రావు గారికి ఎన్నడూ చెప్పినా, ఆమెను ఎందుకు మంత్రిగా ఉన్నప్పుడు ఆమెను ఎందుకు ఆ రోడ్ల మీద తిరగనిస్తున్నారు, ఆమె ఎవరండి ఇదే అంటే ఆయన ఉండి పోనీలే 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 అన్నాడు. ఆ ప్లేసులో నాలాంటి వాడు ఎవడున్నా కూడా నీకు తగిన బుద్ధి చెప్పేటోని. ఆయన సౌమ్యుడు, చాలా ద్రహాద్రవుతుడు కాబట్టి నేను అట్లా వదిలేసిండు. అసలు నువ్వు ఎవరమ్మా? నీ మళ్ళా అడుగుతున్నా ఒకటికి 100 సార్లు, పాలకుర్తి నీకేం సంబంధం? భారతదేశానికి నీకేం సంబంధం? వచ్చినావు విజిటింగ్, ఇప్పుడు మొన్న వచ్చినటువంటి విదేశీ వనితలు వచ్చారు కదా అందగత్తెల పుట్టలు, అట్లా అట్లా వాళ్ళు ఎట్లా విజిటర్కి వచ్చారో నువ్వు కూడా అంతే. భారతదేశానికి, భారతదేశ పౌరురాలు నువ్వు ఉంటే చూపించు. అన్ని దొంగ మాటలు, అన్ని కథలు, అన్ని మాట్లాడి మొత్తం నీ చరిత్ర ఆయన మన తమిళనాడు సిఎల్పి లీడర్ చెప్తాడు, 10 గోల్డ్ కాయిన్స్ ఇచ్చిందండి ఈ దుర్మార్గురాలు పోయి టికెట్ కావాలని ఆయన ఇసిరి కొట్టిండు.
గెటౌట్ ఇక్కడి నుంచి అన్నాడు. పాలకుర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్కి వచ్చిన వ్యక్తి, పరిశీలకులకు వచ్చిన వ్యక్తి, నాకు చెప్పిన స్వయంగా చెప్పిన మాట. ఇటువంటి వ్యక్తిని ప్రమోట్ చేసిన రేవంత్ రెడ్డి గారికి శతకోటి వందనాలు. ఇటువంటి ఆమెను తీసుకొచ్చేసి రుద్దిన కాంగ్రెస్ అధిష్టానానికి శతకోటి వందనాలు. ఇప్పటికైనా ప్రజలారా ఈ యొక్క దుర్మార్గురాలి యొక్క దుష్ట రాజకీయాన్ని ఎండగట్టండి, ఎక్కడెక్కడ నిలదీయండి, పాలకుర్తి నియోజకవర్గం తరిమి తరిమి వెళ్ళగొట్టండి. ఈమె ఉంటే పాలకుర్తికి పట్టిన దరిద్రం, పాలకుర్తి సర్వనాశనం అయిపోయింది ఈమె వల్ల. నేను అప్పీల్ చేస్తున్నాను, నేను ఒక NRIగా ఆమె గురించి నాకు మొత్తం తెలుసు కాబట్టి నేను ఇల్లు ఇల్లు తిరిగి చెప్పిన, మీరు నమ్మలా అప్పుడు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా ఎక్కడ దొరికితే అక్కడ అసలు నీకు ఇక్కడ ఈ పాలకుర్తి సంబంధాన్ని తన్ని తరిమి ఎలా కొట్టండి. దయాకర్ రావు గారిని మాటలు అంటావా? అర్ధరాత్రి కూడా దయన్న అంటే వచ్చి ఆదుకునే మనిషి, అతన్ని పట్టుకుని గన్ని మాటలు మాట్లాడతావా? బతకనివ్వవా? ఏంటి నువ్వు, ఎంత నీ కెపాసిటీ ఎంత? బిడ్డ దిగుతున్నావాగు, నేను నీ సంగతి చెప్తాం. తొందరలోనే ఈమె ఫెమా యాక్ట్ విరుద్ధంగా ల్యాండ్లు కొన్నది, ఇప్పుడు కోర్టుల కేసు నడుస్తూ ఉంది, జైలుకు పోతుంది ఈమె. ఈమె మొత్తం ఈమె జీవితం అంతా అక్రమాల పుట్ట, మొత్తం ఒక్కొక్కటి బయటికి తీస్తాం, మొత్తం చిట్టా మొత్తం బయటికి తీస్తాం త్వరలో. ఝాన్సీ రెడ్డి తస్మాత్ జాగ్రత్త, నోరు జాగ్రత్త. దయాకర్ రావు గారి మీద కానీ ఎటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిల్లలు పడితే నీకు నీ మర్యాద కూడా చెప్తున్నా నేను. జై తెలంగాణ.